Hello friends, welcome to our channel maata muchata. ఈ ఏడాది క్రిస్మస్ పండుగను నిహారిక కొణిదెల తన ఫ్రెండ్స్తో ఫుల్గా సెలబ్రేట్ చేసుకుంది. తన క్లోజ్ ఫ్రెండ్స్ని ఈ ఈవెంట్కు పిలిచి వారితో సరదాగా గడిపింది. క్రిస్మస్ ట్రీని కూడా ఆమె బాగా డెకరేట్ చేసింది. ఇందుకు సంబంధించిన వీడియోని ఆమె సోషల్ మీడియాలో కూడా షేర్ చేసింది. ఇక ఈ సెలబ్రేషన్స్లో నిహారికతో పాటు వితికా షేరు, మహాతల్లి పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. క్రిస్మస్ పండగ సందర్భంగా స్పెషల్గా రెడీ అయిన వీళ్ళంతా ఫుల్ మస్తీ చేశారని చెప్పాలి. ఇక క్రిస్మస్ పార్టీ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత అందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగారు. ఈ పార్టీకి నిహారిక క్లోజ్ ఫ్రెండ్స్తో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కూడా హాజరైనట్లు తెలుస్తుంది. ఇలా క్రిస్మస్ పండుగను చేసుకోవడం చాలా హ్యాపీగా ఉందంటూ నిహారిక తాజాగా పోస్ట్ పెట్టింది. ఈ ఏడాది తనకు జరిగిన అన్నిట్లో క్రిస్మస్ పండుగ మధురానుభూతిగా మిగిలిపోయిందని ఆమె పోస్ట్ చేసింది. ప్రస్తుతం నిహారిక షేర్ చేసిన ఈ ఫొటోస్ అలాగే ఆమె పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. నిహారిక క్రిస్మస్ పార్టీకి సంబంధించిన ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.